మర్చిపోయాను మాట్లాడడం. మహిళా సాధికారత 4.5 కోట్ల మంది, మరి ఎక్కడి నుంచి వచ్చారు ఈ ఆడంగులంతా నాకైతే తెలియదు. మన రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నారో నాకైతే తెలియదు. 4.5 కోట్ల మంది ఆడపిల్లల గట ఈయన న్యాయం చేశారని నేను అసెంబ్లీలో మాట్లాడాడు. నువ్వు చేశాను అనుకున్న 4.5 కోట్ల మంది ఆడవాళ్ళు నువ్వు అనుకున్నట్టే మహిళా సాధికారత గురించి మాట్లాడేవే, ఒక తల్లి గురించి ఎలా మాట్లాడాలో నీకు అర్థం కాలేదా? ఒక అమ్మ గురించి ఎలా మాట్లాడుతున్నారో నీ వాళ్ళు అర్థం కాలేదా? నీ పేటీఎం కుక్కలే అనుకున్నా సోషల్ మీడియా వేదికగా నోటికొచ్చినట్టు మాట్లాడతారని, మరి అదే బాపత్ కదా మీ ఎమ్మెల్యేలందరూ కూడా. కనీసం వాళ్ళు అది కూడా మాట్లాడేటప్పుడు స్టాప్ చేయడం మానేసి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఎక్కిల్ నవ్వులు కూర్చొని నవ్వుతున్నావంటే నీ తాలూకా క్యారెక్టర్ లాంటిది ఈ రోజు మాకు అర్థమైంది. దయచేసి ఈ విషయంలో విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు, భారతమ్మ గారు, ఇద్దరు కూతుర్లు, దయచేసి ఒక్కసారి ఎవరికైనా చూపించండి అమ్మా మీ నాన్నని, మీ భర్తని, మీ కొడుకుని, మీ అన్నని. ఇలాగే ఉంటే ఆడవాళ్ళు బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు. మళ్ళా ఒక్కసారి బయటకు వచ్చారంటే చెప్పులు పట్టుకునే వస్తారు. ఒక్కటే చెప్తున్నా, ఇంకొక్కసారి భువనేశ్వరి గారి గురించి కానీ అదేవిధంగా ఆడవాళ్ళు ఎవ్వరి గురించి అయినా మాట్లాడితే స్ట్రైట్ అవే చెప్తున్నా, చెప్పులు ఇచ్చి కొడతాను నా కొడకల్లారా. ఒక్కొక్కడికి చెప్తున్నా, చెప్పులు ఇచ్చి కొడతాను నా కొడకల్లారా. కూడా మాట్లాడతారు ఒక్కొక్కరి గురించి, ఆడవాళ్ళ గురించి. ఆడవాళ్ళంటే అంత నీచం అయిపోయారు ఒక్కొక్కరికి. మీ ఇంట్లో ఆడాలి లేరా? మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి ఇలాగే మాట్లాడితే ఇలాగే చేతులు కట్టుకొని కూర్చుంటారా? అలాగే చేతులు కట్టుకొని కూర్చుంటే మీరు కూర్చుంటారేమో. ఏ ఇంటి ఆడపిల్ల గురించి మాట్లాడినా చెప్పులు వస్తాయి ఈసారి నుంచి తెలుగు మహిళల తరపున. జాగ్రత్త.
నాయుడు గారు అమరావతి గురించి మాట్లాడుతున్నప్పుడు అమరావతిలో రింగ్ రోడ్డు గురించి మీరు మాట్లాడుతూ అక్క గురించి మాట్లాడతారా? అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన ప్రభుత్వ సలహాదారుడు. నేను అనుకున్నాను అతను ఏవో రిటైర్డ్ ఐఏఎస్, రిటైర్డ్ ఐపీఎస్, అందుకు సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి పెట్టాడేమో అనుకుంటే మొన్ననే తెలిసింది సాక్షి పేపర్లో ఒక ఉద్యోగి, బ్రోకరైజ్ చేసే ఒక ఉద్యోగి, అలాంటి వాడిని తీసుకొచ్చి 4.5 లక్షల జీతం ఇచ్చి ప్రభుత్వ సలహాదారులుగా పెడితే నీ అమ్మ నీ అక్క కాకుండా మంచి పదాలు ప్రవచనాలు వస్తాయని మేమెలా అనుకోవాలి? ఆఖరికి ఇంకొక మంత్రి వస్తాడు, ఏదో మాట్లాడతాడు, అసెంబ్లీలో గట్టిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేస్తారు, మాటల దాడి చేస్తారు. అంటే ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఎవరైనా వీళ్ళ తాలూకా కార్యక్రమాల గురించి ఎవరైనా టార్గెట్ చేసి మాట్లాడి విమర్శిస్తే దాని మీద వీళ్ళు తిరిగి సమాధానం చెప్పలేక బూతులతో సమాధానం చెప్తే నోరు మూయిస్తారేమో అనుకుంటున్నారు. కానీ మిస్టర్ వైఎస్ఆర్సీపీ నాయకులు, సీఎం గారు, the great Sajjala గారు అండ్ కో, మీ దగ్గర అధికారం ఉండొచ్చు, మా దగ్గర ఉన్నాయి. ఈసారి ఆడపిల్లల గురించి కానీ, అక్కల గురించి కానీ, చెల్లెళ్ళ గురించి కానీ మీకు నోటికొచ్చినట్టు మాట్లాడితే నాలిక కత్తిరిస్తాం ఈసారి.